ముస్లిం రిజర్వేషన్లు మత ప్రాతిపదికన కల్పించిన రిజర్వేషన్లు కాదని ఈ అంశాన్ని ప్రతిపక్షాలు గుర్తిరగాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ అన్నారు. శనివారం దుగ్గిరాల మూర్తాజా నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో షేక్ సుభానీ మాట్లాడుతూ మతపరమైన రిజర్వేషన్ ముసుగులో ముస్లింలకు ప్రభుత్వం ఇస్తున్న నాలుగు శాతం రిజర్వేషన్ తొలగించేందుకు భారతీయ జనతా పార్టీ కుట్రలు పన్నుతుందని, వాస్తవానికి ముస్లిం రిజర్వేషన్లు మతపరమైనవి కాదని, వెనుకబాటుతనం ప్రాతిపదికన సామాజికంగా వెనుకబడిన ముస్లింలను గుర్తించి రెండు వేల నాలుగులో అప్పుడు ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రిజర్వేషన్ ఇచ్చినట్టు తెలిపారు. విద్యా, ఉపాధి రంగాల్లో తక్కువ ప్రాధాన్యత కలిగిన ముస్లిం సమూహాలకు వైఎస్ఆర్ తొలుత ఐదు శాతం రిజర్వేషన్ కల్పించినట్టు తెలిపారు. రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదన్న సుప్రీంకోర్టు ఆదేశాలతో నాలుగు శాతం ఇచ్చినట్టు గుర్తు చేశారు. ఎన్నికల లబ్ధి కోసం ఉద్దేశపూర్వకంగానే భారతీయ జనతా పార్టీ కూటమి మత ప్రాతిపదికన రిజర్వేషన్ చెల్లవని అబద్ధ ప్రచారం చేయడం దారుణమని అన్నారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ రషీద్ సాహెబ్, పఠాన్ మస్తాన్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
మతపాదిగా ప్రాతిపాదికన కల్పించిన రిజర్వేషన్లు కాదు. మతపరమైన రిజర్వేషన్ల ముసుగులో ముస్లింలకు ప్రభుత్వం ఇస్తున్న నాలుగు శాతం రిజర్వేషన్లు తొలగించేందుకు బీజేపీ కుట్రలు పన్నుతుంది. అందుకే ఎన్నికల్లో ఆ పార్టీతో జతకట్టిన కూటమిని ఓడించి వైఎస్ఆర్సీపీకి మద్దతిస్తే రిజర్వేషన్లు యథావిధిగా కొనసాగుతాయని, వాస్తవానికి ముస్లిం రిజర్వేషన్లు మతపరమైనవి కాదు. వెనుకబాటుతనం ప్రాతిపాదికన సామాజికంగా వెనుకబడిన ముస్లింలకు గుర్తించి రెండు వేల నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రిజర్వేషన్లు ఇచ్చారు. ఉపాధి రంగాల్లో తక్కువ ప్రాతినిధ్యం ఉన్న ముస్లిం సమూహాలకు వైఎస్ఆర్ గారు తొలుత ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించారు. రిజర్వేషన్లు యాభై శాతం మించరాదన్న సుప్రీంకోర్టు ఆదేశాలతో నాలుగు శాతం ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికల్లో లబ్ధి కోసం ఉద్దేశపూర్వకంగా బీజేపీ కూటమి మతపాది మత ప్రాతిపాదికన రిజర్వేషన్లు చెల్లవని అనడం, అసత్య ప్రచారం చేయడం తగదన్న తగదు. కుల మతాలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లింలంతా మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా.